సెకండ్ మ్యారేజ్ ఏదైనా అవ్వే అవకాశం ఉందా? ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా జాతకం ప్రకారంగా?
సెకండ్ మ్యారేజ్ ఏంటి అసలు అఖిల్కి పెళ్ళే కాలేదు పాపం.
మ్యారేజ్ కాలేదు అండ్ ఎంగేజ్మెంట్ అయిపోయింది కదండి, ఇంకా మ్యారేజ్ అంటే ఇంకా అది అది ఇంకా ఆ లెక్కలోకి వస్తుంది మ్యారేజ్.
ఇప్పుడు అవును, అదే ఎంగేజ్మెంట్ అంటే హాఫ్ పెళ్ళి అన్నట్టు. ఇప్పుడు అఖిల్ బ్లూ క్రాస్కి వచ్చినప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి ఒక డిసిప్లిన్ గా ఒక మూల నుంచునేవాడు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళంతా కుమారి, మేమంతా అక్కడ నుంచునేవాడు. అఖిల్ కమ్ here అని చెప్పేసి which school your studying అది ఇది అని నేను మాట్లాడేవాడిని. చాలా వినయ విధేయతలు కలిగిన అబ్బాయి అబ్బాయి చాలా మంచోడు, డిసిప్లిన్డ్ పర్సన్ అతను. కాబట్టి ఇక్కడ సప్తమంలో మనకి శని ఉన్నాడు కాబట్టి అతనికి మ్యారేజ్లో వచ్చేసరికి అఖిల్కి కుజ కుజ లగ్నం వృషభ లగ్నం, పోనీ రాశిని రీత్యా తీసుకున్న ఆ శుక్రుడు గురుడితో రాహుతో కలిశాడు కాబట్టి ఆ ప్రాబ్లం అలా జరిగింది. తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది అతని యొక్క వైవాహిక జీవితం, అందులో డౌట్ లేదు.
ఓకే,
అండ్ ఇప్పటికి అతనికి పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది.
ఛాన్సెస్.
ఈ ఏలినాటి శని ప్రభావం ఇంకొక రెండు సంవత్సరాల దాకా ఈయనకు ఉంటుంది. అది దాటిన తర్వాత ఇప్పుడు అంటే కుంభరాశి ఇప్పుడు రేపు మార్చితో జన్మరాశి నుంచి వెళ్ళిపోబోతున్నాడు. ఇంకో టూ అండ్ హాఫ్ అంటే కంప్లీట్ గా ఎగ్జాక్ట్ గా ఇంకో త్రీ ఇయర్స్ లో ఆయనకి మొత్తం అంతా పోతుంది.
ఓకే,
కెరీర్ పరంగా ఎదుగుతాడు, వివాహం కూడా అయిపోతుంది.
అదే అడగబోతున్నాను సార్. అంటే నాగ చైతన్య అఖిల్ ఏ సినిమాలు తీసినా అంటే కంటెంట్ బాగుంటుంది, అంతవరకు జనాలకి రీచ్ కాదు. సో అది జాతకాల ప్రభావమేనా, దాని వెనకాల ఏమై ఉండొచ్చు?
ఖచ్చితంగా జాతకాల ప్రభావమే. వాళ్ళు తీసుకునే స్టోరీస్ ఇప్పుడు జనరల్ గా ఒక స్టోరీ తీస్తారు, స్టోరీ తీసి యాక్టర్స్ చేస్తారు. స్టోరీ బాగోకపోతే హీరోస్ అనాల్సిన పని ఏంటి అసలు? ఆ కాలం నుంచి కూడా అంతే. రామారావు గారు, నాగేశ్వరరావు గారు అప్పటి నుంచి కూడా కృష్ణ శోభన్ బాబు ఉన్నప్పుడు కథలు బాగాలేదంటే ఫెయిల్ కాబట్టి హీరోని అంటారనమాట. కాబట్టి హీరోలకు సంబంధమే లేదు, డైరెక్టర్ డైరెక్టర్ కూడా సంబంధం ఉండదు పాపం. ఆ రైటర్ మంచిగా కథలు అందించాలా, స్టోరీలో బలం ఉండాలా,
కొంతమందికి అది జనాల ఇష్టాలు కూడా, అంటే ఆ కొంతమంది యాక్షన్ చూస్తారు, కొంతమంది డ్రామా చూస్తారు, అందరూ అట్ట అవ్వదు.
ఆ అది ఆ విధంగా అందరినీ సాటిస్ఫై చేయడం ఇంపాసిబుల్. ఇప్పుడు
సో జీవితం ఎలా ఉండబోతుంది సినిమా?
సినిమా జీవితం వాళ్ళ కెరీర్ పరంగా వాళ్ళ బ్లడ్ లో జీన్స్ లో ఉంది కాబట్టి వాళ్ళు they are good professionals, బాగా చదువుకున్నారు, నటనా చక్రవర్తులు వాళ్ళు, నటన వాళ్ళ బాడీలోనే ఉంది కాబట్టి ప్రజలు కూడా వాళ్ళకి కథలు అప్పుడు అయితే నువ్వు అన్నట్టు గురుడు బలం ఉండాలి బాగా ప్రజల్లోకి రీచ్ అవ్వాలంటే, రాహు బలం బాగా ఉండాలి, అవతలాడు మెస్మరైజ్ చేయాలి.
రైట్. ఓకే.
సో అది ఇంకా రాలేదన్నమాట వాళ్ళకి. ఇప్పుడు స్టార్ట్ అయిద్ది. ఇంకా ఇప్పుడు ఏలినట్స్ అని కదా కుంభరాశి కాబట్టి మన వాడికి అఖిల్కి ఏంటంటే కొంచెం కుంభరాశికి అంత అట్రాక్షన్ రాలేదు, వచ్చేస్తుంది ఈ కుంభరాశి వెళ్ళేసరికి.
అవును అవును. రైట్. అయితే గురుగారు, ఆ నాగ చైతన్య గారి జాతకం ప్రకారంగా ఇప్పుడు ఎన్నో రూమర్స్ వస్తున్నాయి, మనం మాట్లాడుతున్నాం దాని గురించి. అయితే మూడో పెళ్లి కూడా అవుతుందని అంటున్నారు. అంటే అది రూమర్స్ చెప్పే వాళ్ళు కొంతమంది చెప్తూ ఉంటారు. సో దాని గురించి మీరు ఏమంటారంటే మూడు పెళ్లిళ్ళు ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయా? అండ్ జాతక ప్రకారం ఎలా ఉండబోతుంది? రెండో పెళ్లి అయితే స్థిరంగా ఉంటారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి, నాలుగో పెళ్లి అవుతుంది అని అన్నారు, అయిందా? అవలేదు కదా. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇండియన్ ఇండియన్ ఉమెన్ని పెళ్లి చేసుకున్నప్పుడు రెండు ఫెయిల్ అయినాయి.
ఫారినర్ని చేసుకునేసరికి అది నిలబడింది అక్కడ, అదనమాట. శని శని బలంగా ఉన్నప్పుడు ఫారినర్ని చేసుకున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ అది ఫిక్స్డ్.
అది జాతకం ప్రభావం.
ఇక్కడ ఏకంగా డిప్యూటీ సీఎం అయిపోయాడు, ఒక స్టేటస్ వచ్చింది, ఒక పద్ధతి వచ్చింది.
డిప్యూటీ సీఎం.
అలాగే ఇంకా నాలుగో వివాహం ప్రస్తావన లేదు.
లేదు.
అదే విధంగా నాగచైతన్య గారికి ఉన్నదే రెండు పెళ్లిళ్ళు మాత్రమే జీవితంలో, ఇది స్టాండర్డ్ అండ్ ఫిక్స్డ్.
జాతకంలో కూడా ఉమ్.
అయితే శోభిత కూడా ఏంటంటే ఇండివిజువాలిటీ ఎక్కువ ఉంటుంది, మిస్ యూనివర్స్ గా వెళ్ళింది, తను కూడా సినిమా రంగాల్లో ఉంది.
ఉమ్.
సమంత మరి ఈ యొక్క ఆ ఇండివిజువాలిటీ ఇంటిగ్రిటీ మెయింటైన్ చేసుకోవడం కోసమే కదా కెరీర్ పరంగా నేను వెళ్ళాలి అని చెప్పేసి ఈయన వదిలేసి ఈ కుటుంబాన్ని, అక్కినేని కుటుంబాన్ని కాలదనుకుని వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
మంచి కుటుంబం.
వెళ్ళారు.
అయితే వెళ్ళినప్పుడు కెరీర్ కోసమే వెళ్తుంది. అయితే మళ్ళీ అదే రాంగ్ స్టెప్ మళ్ళీ వేస్తున్నారు అని మన వేణుస్వామి గారు అంటున్నారు.
ఎస్.
ఎందుకని అంటున్నారంటే ఆయన చెప్పేది కరెక్టే. మరి మామూలుగా గృహిణి వేరే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని మరి నాగ చైతన్య చేసుకోవడంలా మళ్ళీ సినిమా యాక్టర్నే చేసుకుంటున్నాడు, మళ్ళీ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేటటువంటి అమ్మాయినే చేసుకుంటున్నాడు. కాబట్టి ఈ కారణాల రీత్యా మరి ఆమె ఎంతసేపు తన లిబర్టీ కోసం చూసుకుంటుంది, తన ఇంటిగ్రిటీ కోసం చూసుకుంటుంది, సమంతలాగే ఆలోచిస్తుంది, సమంతలాగే చేస్తుంది అన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ మదర్ టీచరు, ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి, సింపుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి సింపుల్ అండ్ మోడెస్ట్ అమ్మాయి ఈ అమ్మాయి శోభిత. కాబట్టి ఇదే లాస్ట్ పెళ్లి, లాస్ట్ పెళ్లి, లాస్ట్ పెళ్లి, వేరేది వివాహం అవ్వదు,
రైట్. రైట్. చివరిగా అక్కినేని ఫ్యామిలీ నుంచి ఎవరైనా పాలిటిక్స్ లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా వారి జాతక ప్రకారంగా?
సమస్య లేదు, అసలు వచ్చే సమస్య లేదు. ఎందుకనంటే ఇప్పుడు శుక్రుడు అంతే.
They are busy with cinema industry only.
ఆహా, రామారావు గారు వచ్చినప్పుడు రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరు వెళ్ళి దివిసీమకి వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు ఇద్దరు కలిసి జోలు పెట్టుకుంటూ వెళ్తే, అబ్బా ఇద్దరు వెళ్తే అసలు ఒకళ్ళు కాకుండా ఇద్దరు కంబైన్డ్ గా వెళ్తే ప్రపంచం అంతా కూడా హర్షించింది. కోట్లాది రూపాయలు వచ్చినాయి, లక్షలాది రూపాయలు ఆ కాలంలో మంచిగా ప్రజ పేద ప్రజలను చేశారు. అదే రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు నాగేశ్వరరావు గారిని రమ్మన్నప్పుడు నాగేశ్వరరావు గారు వెళ్ళలేదు. ఎందుకనంటే నాగేశ్వరరావు గారికి ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళ ఫ్యామిలీలో జీన్స్ లో ఏంటంటే రవిగ్రహము, రామారావు గారు దాంట్లో రవిగ్రహం బాగుంటుంది, రాహుగ్రహం బాగుంటుంది. వీళ్ళకి అంత బలం లేదు. వీళ్ళకి ఎంతసేపు శుక్రుడు శుక్రుడు శుక్రుడు, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. నాగేశ్వరరావు గారి లైఫ్ స్టైల్ కూడా నువ్వు చూస్తే సినిమాలు వేసేసిన తర్వాత, ఎందుకంటే వాళ్ళ మిత్రులంతా చెప్తూ ఉంటారు, మా గురుగారి దగ్గరికి వచ్చేవారు వీళ్ళంతా, రామారావు గారు వీళ్ళు అంతా చెప్తూ ఉంటారు కాబట్టి తెలుసు. ఆయన డ్యూటీ దిగిపోయిన తర్వాత ఈవినింగ్స్ ఆయన ఫ్రెండ్స్తో ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కేటాయించుకునేవాడు. That's all.
Okay.
Ramarao గారు అలా కాదనమాట. రామారావు గారు ఆయన ప్రొసీజర్స్, ఆయన డిసిప్లిన్ వేరుగా ఉండేది. అంటే ఈయన ప్లెజర్స్కి, తర్వాత లగ్జరీస్కి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి ఏ రకంగా ఉండాలో దసరా బుల్లోడు అని సినిమా తీసినందుకు గాను అలా విధంగానే ఈయన నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ, నాగేశ్వరరావు గారు అంటే దసరా బుల్లోడు.
<laughs>
సో Dasara Bullodu సంతానం కాబట్టి వీళ్ళంతా దసరా బుల్లోడులాగే గడుపుతారు.
Right. గురువు గారు త్రిబుల్ ఎయిట్ అని అనౌన్స్ చేస్తున్నారు. అసలు ఈ త్రిబుల్ ఎయిట్ ఏంటి, దీని వెనుక ఉన్న అంతర్థం ఏంటి?
ట్రిపుల్ ఎయిట్ అంటే మూడు ఎనిమిదిలు అని, ఎయిట్స్.
ఓ Triple eight.
Eight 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 ఎనిమిదో ఎనిమిదో తారీఖు నిశ్చితార్థం, ఎనిమిదో నెల.
ఆహాహాహా! ఎలా ఎయిట్? ఎనిమిదో నెల.
ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
Twenty twenty oh! ఓకే.
రెండు రెండు నాలుగు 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 ఎనిమిది కలిపితే అంటే మూడు ఎనిమిదిలు, మూడు ఎనిమిదిలు కలిపితే ఇరవై నాలుగు, ఎనిమిది ఎనిమిది మూడు ఇరవై నాలుగు, two plus four is equal to six అంటే శుక్రుడు.
Triple eight. Six.
నేను ఇందాక చెప్పినట్టుగానే నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ ఎంతసేపు శుక్రుడు శుక్రుడు శుక్రుడు, enjoyments enjoyments Enjoyments.
And enjoyment enjoy.
Nageswararao గారు ఆ విధంగా చేశారు కాబట్టి వాళ్ళకి శుక్రుడు ఎప్పుడూ కలిసి వస్తాడు. అందుకనే Six number వచ్చేలాగా ట్రిపుల్ ఎయిట్ పెట్టుకున్నారు.
Okay.
And రెండోది ఎనిమిది కూడా వాళ్ళకి శని.
Wonderful.
నాగార్జున గారు వాడేటటువంటి కారు బ్లాక్ కారు, ఆయన ఎప్పుడు కూడా బ్లాక్కే ఇస్తాడు. ఎందుకంటే శనివారం శనివారం అమలా మేడం రోజు వచ్చినప్పుడు ఎప్పుడు కావాల్సి అప్పుడు వచ్చినప్పుడు నాగార్జున గారు ఎప్పుడైనా రావాలనుకుంటే మాకు శనివారమే బ్లూ క్రాస్కి వచ్చేవాడు జూబ్లీహిల్స్ లో వచ్చి బ్లాక్ కార్లోనే ఆమె వస్తుంది, అదే మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
హుహు. హుహు.
సో నాగార్జున గారు అమల గారు ఏంటంటే ఎయిట్ అంటే శని ఆధిపత్యం, అందులో అమల గారు కూడా ఫారినర్, వాళ్ళ అమ్మమ్మ గారు ఫారినర్, వెస్ట్రన్ కంట్రీ, వెస్ట్రన్ కంట్రీకి శని అధిపతి. సో ఆ శని ఆ కుటుంబానికి మేలు చేస్తాడు. అదే విధంగా టోటల్ ఫ్యాడిక్ నెంబర్ సిక్స్ వచ్చింది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఆరు వచ్చింది అంటే శుక్రుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శుక్రుడు వాళ్ళకి మేలు చేస్తాడని ఇదంతా కూడా అమల మేడం గారు, నాగార్జున గారు వాళ్ళంతా కూర్చొని ఈ ప్లాన్ చేసుకుని ఈ ట్రిపుల్ ఎయిట్ పెట్టారు.
హ్మ్. ప్లాన్ చేసుకునే ఈ డేట్ ఫిక్స్ చేసారు.
అందుకని ఈ వివాహం సూపర్ సక్సెస్ అవుద్ది. ఎవరు ప్రాస్పెక్టివ్స్ ని బట్టి వాళ్ళ జాతకాలు చెప్పొచ్చు, కానీ మనం చెప్పేదే ఫైనల్ డెఫినెట్ గా.
యెస్.
ఎందుకంటే ఎవరు ప్రజలు కూడా చెప్పేది కూడా అదే కదా, కలిసి ఉండాలి కలిసి ఉండాలి కలిసి ఉండాలి అంటారు.
ఫైనల్ ఫైనల్. <chuckles> అవును.
పాపం ఆయన మామూలుగా ఆయన పర్స్పెక్టివ్ని బట్టి చెప్పినా కూడా ఆయన తిట్టాల్సిన పని లేదు.
యెస్.
ఎందుకనంటే ఆయన పర్స్పెక్టివ్ని బట్టి చెప్పారు, జాగ్రత్తలు చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే విడిపోవాలని మా వేణుస్వామి గారు ఏమి కోరుకోవట్లేదు, ఎవరు కోరుకోవట్లేదు.
ఎవరు కోరుకుంటారు.
ఆయన జాగ్రత్తలు చెప్పారు, మంచిగా చేసుకుంటారని ఆయన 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 క్లియర్గా ఇంకోటి కూడా చెప్తారు.
యెస్. అవకాశాలు ఉన్నాయన్నారు అంతే.
ఆయన ఏమంటారంటే నేను పాజిటివ్స్ చెప్పను, ఓన్లీ నెగిటివ్సే చెప్తాను.
ఆ!
పాజిటివ్స్ బటరాజు పొగడతల్లాగా పొగిడితే ఏంటి ఉపయోగం, నెగిటివ్స్ చేస్తే జాగ్రత్త పడతారు అని చెప్తారు ఆయన.
యెస్.
కాబట్టి జాగ్రత్త పడితే తప్పే ఉంది, వాళ్ళని కొట్టుకోవద్దు, ఫైటింగ్ చేద్దన్నారు. ఆయన దగ్గరికి ఏమన్నా నన్ను రా, మీరు కస్టమర్స్ రండి, లేకపోతే మాట్లాడుకోండి, వచ్చండి, కట్టండి అని ఆయన ఏం చెప్పట్లేదు కదా.
అంతే. అవును. అవును.
He has his own fame, he has his own name. కాబట్టి మనం ఏమీ ఆయన అపార్థం చేసుకోవాల్సిన పని లేదమ్మా.
Thank you sir. Thank you so much.
Thank you అమ్మా.